అసలు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తాను. ఎలాగున్నారు? ఇప్పటికే ఈ ఉదయకాల వాగ్దాన సమయం ద్వారా మీ అందరితో మాట్లాడుతున్నందుకు, మీ అందరితో దేవుడి వాక్యాన్ని పంచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి దేవుడు నేను ఎంతగానో స్తుతించగలుగుతున్నాను. చూడండి, దేవుడి ఉదయకాల కాలం ఒక మాటతో మిమ్మల్ని పురికొల్పాలని పరిశుద్ధాత్మ దేవుడు రేపుతున్న ఒక మాట మీకు చెప్పడానికి ఇష్టపడిన కీర్తనలు మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉన్నట్లయితే ఒకసారి తీయండి. కీర్తనలు ఇరవై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. కీర్తనలు ఇరవై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. యెహోవా, నీ నివాస మందిరమును నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించున్నాను. ఇక్కడ దావీదుకి చూడండి ఏమంటాడంటే, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించున్నాను. దావీదు ఏం ప్రేమిస్తున్నాడంట? మన జీవితంలో మనం ప్రేమించే వ్యక్తులు ఉంటారు, మనకు మనం ప్రేమించే స్థలాలు ఉంటాయి, మనం ప్రేమించే కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఇక్కడ దావీదుకి ఏమంటారంటే, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించినాను. చూడండి, దావీదుకి దేవుడన్నా దేవుడి మందిరమైనా ఎంత ఇష్టము. ఇక్కడ అంటారు, దావీదు నీకేమి ఇష్టం అని అంటే ఏమంటారంటే, అయ్యా నీ తేజ నీ మందిరము నేను ప్రేమించినాను. రేపు ఆదివారం కదా, ఖచ్చితంగా మీ జీవితాల్లో ఆదివారం పెందరకాలు లేచి సిద్ధపడి ఆ మందిరానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఆత్మీయ జీవితంలో క్రైస్తవులుగా మందిరానికి వెళ్తున్న బిడ్డలుగా మన జీవితంలో ఎప్పుడు ఒక్క ఆదివారం కూడా మన జీవితంలో ప్రభా నేను ఒక్క ఆదివారం కూడా దేవుని సన్నిధికి వెళ్లకుండా రోజు ఉండాలని ప్రార్థన చేసుకోండి. దావీదు తన జీవితంలో అంటున్నాడు, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించాను. మన జీవితంలో మనం ప్రేమించాల్సింది చాలాసార్లు మనం అనుకుంటాం, మనం కలిగిన వాటిని ప్రేమించాలి, తప్పులేదు. మనం కలిగిన వాటిని ప్రేమించడం కంటే మన జీవితంలో మనం ప్రేమించడం మొదటిగా దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకోవాలి. రెండోది మనం ఆ వెళుతున్న మందిరాన్ని ప్రేమించుకోవాలి. చూడండి, మందిరం అంటే దావీదుకి ఎంత ఇష్టమో ఆ కీర్తనలు, దావీదు పాటలు కానీ దావీదు మాటలు కానీ మనం చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. దావీదు ఎప్పుడు చూసినా ఏమంటాడంటే, అయ్యా నీ మందిరం. అంతేకాదు ఒక ప్రార్థన కూడా చేస్తాడు, అయ్యా నా పిల్లలు నీ సన్నిధిలో ఒలివ మొక్కల వలె. అంటే దాన్ని బట్టి మనకు అర్థమవ్వాలి దావీదు ఎంత ఇష్టమో దేవుని సన్నిధి అన్నా, దేవుణ్ణి ప్రేమించడం అన్నా, దేవుణ్ణి మందిరం అన్నా. అందుకనే మన జీవితాలు కూడా మనం కూడా ఏమనుకోవాలి, ప్రభా ఎప్పుడు ఇంకా కాదు, వాక్యం ఒక దగ్గర ఏమని ఉంటుందంటే, అయ్యా నీ మందిరంలో నివసించే వారందరూ ధన్యులు. ఎవరు ధన్యులంట? దేవుని మందిరంలో నివసించేవారు ధన్యులు. అందుకనే దావీదుని మీరు అడిగితే, ప్రభా దావీదుని ఎందుకు మీరు అంతగా దీవించారు, దావీదుని ఎందుకు మీరు అంతగా హెచ్చించారంటే, దావీదు దేవుణ్ణి ప్రేమించడం మొదలుపెట్టారు. మన జీవితంలో మొదటిగా మన జీవితంలో నేను చాలాసార్లు చెప్తా, ఎవరి జీవితాల్లో అయితే దేవునికి మొదటి స్థానము ఇస్తారో దేవుడు కూడా వాళ్ళని ఉన్నతమైన స్థానంలో ఉన్నతంగా నిలబెట్టడం నేర్పిస్తాడు. ఇంకా మీకు చెప్పనా, మందిరం అంటే ఎంత విలువో, మందిరం అంటే ఎంత శ్రేష్టమైందో. అందుకని కోరహు కుమారులు అంటారు, ప్రభా నీ మందిర ఆవరణంలో నివసించినట్లు నేనంట. ఆవరణంలో ఏముంటాయండి? ఆవరణంలో బలిపీఠం ఉంటుంది. ఆవరణంలో ఏముంటుంది? గంగాళం ఉంటుంది. వీళ్ళు ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, ప్రభా మమ్మల్ని అతి పరిశుద్ధ స్థలంలో ఉండాలని ప్రార్థన చేయట్లా, మేము పరిశుద్ధ స్థలంలో ఉండాలని ప్రార్థన చేయట్లా, అతి ఆవరణంలో ఉండేటట్లు మాకు సహాయము చేయండి అంటారు. నేను అడుగుతా, అయ్యా కోరహు కుమారులారా మీరు ఎందుకంటే, అయ్యా మా నాన్నగారు, మా తండ్రులు, మా పితరులు దేవుని సన్నిధి అంటే వాళ్ళకి అర్థం కాలేదు, దేవుని సన్నిధి పోగొట్టుకున్నారు, దేవుని మందిరాన్ని పోగొట్టుకున్నారు. అందుకనే మాకు అర్థమైంది కాబట్టి దేవుని సన్నిధిలో మేము ప్రార్థన చేయగలుగుతున్నాం. నీ ఆవరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టము అని వాళ్ళు రాయగలిగారు. చూడండి, ఉదయకాల వాగ్దాన సందేశం ద్వారా నేను చెప్పాలనుకున్నది ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి మీ ఆత్మీయ జీవితంలో ప్రతిరోజు మీరు ప్రేమించాల్సిన వ్యక్తుల్ని ప్రేమించండి, ప్రేమించాల్సిన స్థలాలు ప్రేమించండి, మీ కుటుంబాలు ప్రేమించండి. దానికంటే శ్రేష్టంగా మన ఆత్మీయ జీవితంలో మనం ప్రేమించాల్సింది ఏంటో తెలుసా? నువ్వు ఆరాధిస్తున్న దేవుడిని ప్రేమించాలి. నువ్వు ఆరాధించే దేవుడు ఉండే స్థలమైన ఆ ఆ తేజ మహిమ నిలుచు స్థలమును ప్రేమించాలి. అందుకనే దావీదు, మీరు బైబిల్లో చూడండి, ఎవరైతే దేవుని మందిరాన్ని, దేవుని మందిరం పట్ల శ్రద్ధ, దేవుని మందిరాన్ని పట్ల ఎవరైతే ఆసక్తి కలిగి ఉన్నారో వాళ్ళందరినీ దేవుడు బహుగా దీవించాడు. దేవుడు మిమ్మల్ని నన్ను మనం దీవించబడాలంటే మనం కూడా ఏం చేయాలో తెలుసా? మీ జీవితాల్లో దేవుని ప్రేమించడం, దేవుని మందిరాన్ని ప్రేమించడం. మీ ఇంటిలో పాది రేపు ఆదివారం కదా, చక్కగా రేపు ఆదివారం అంతేకాదు, రేపు సాయంత్రం స్వస్థత విడుదల తైలాభిషేక ప్రార్థన కూడా కైకరం మార్కెట్ సెంటర్లో జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీ కుటుంబాలతో మీరు వెళ్ళి ఆరాధించడానికి ప్రయత్నం చేయండి. మీ కుటుంబాలతో ఎప్పుడు మీ కుటుంబాలతో మందిరానికి వెళ్ళడం ఒక భాగ్యం, మందిరంలో ఉండడం ఒక ధన్యత, మందిరంలో మన దేవుని స్తుతించడం మన భాగ్యంగా ఎంచుకొని ఖచ్చితంగా మన జీవితాల్లో మనం కూడా దావీదు వలె, కోరహు కుమారులు ఇంకా బైబిల్లో చాలా మంది ఉన్నారు, వారిలాగా మనం కూడా దేవుణ్ణి ప్రేమించి దేవుని తేజో మహిమ నిలిచు స్థలమును మనం ప్రేమించినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఆ వ్యక్తుల్ని ఏం చేస్తాడు చేస్తా దీవిస్తాడు, కనపరుస్తాడు. ఈ ఉదయకాలం కూడా మీరు కూడా మీ అనుదిన జీవితంలో దేవుణ్ణి ప్రేమించండి, దేవుని మందిరాన్ని ప్రేమించండి, దీవించబడదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మోకరించి ఒక చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు, కృపగల దేవా, నీ కొందనాలునైనా ఎవరైతే ఇప్పటికైనా నిన్ను నీ మందిరాన్ని ప్రేమించే అనుభవంలో ఉన్నారో వాళ్ళు నిశ్చయంగా మీరు దీవించండి అయినా, మీరు ఆశీర్వదించండి అయినా, మీరు గణపరచండి అయినా, హెచ్చించండి అయినా. దావీదు మీరు ఎంతగానో గణపరిచారు, దావీదుని ఎంతగానో హెచ్చించారు నైనా, అట్లాగనైనా ఉదయకాలం వాగ్దాన సందేశం ఉంచిన ప్రతి బిడ్డ నిశ్చయంగా మీరు దీవించండి అయినా, నిశ్చయంగా మీరు ఆశీర్వదించండి అయినా. ఇంకా నీ సన్నిధిని ప్రేమించేవారుగా నీ సన్నిధిలో నిలిచేవారు ధన్యులు అనగా అలాంటి ధన్యులకి పరిచయంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు నిలబెట్టి బలపరిచి తోడండి, క్షేమాన్ని దయచేయమని, కృప చూపించమని యేసునామాన అడుగుచున్నాను మా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.